నమస్తే, welcome to three T T V news.
గురువారం నాడు హైదరాబాద్లో ఎన్టీఆర్ కళా వేదికలో నారాయణపేట జిల్లా గుండుమాల్ మండల కేంద్రానికి చెందిన త్రీటీ టీవీ విలేకరి చిన్నా కృష్ణకు హైదరాబాద్ కింగ్ కోటి తిలక్ రోడ్డు బొగ్గులకుంటలోని తెలంగాణ సరస్వతి పరిషత్ ఆడిటోరియంలో Asian Vedic International Culture and Research Spoorthi Academy, Spoorthi International World Book of Record, Peace of India N G O, Spoorthi Service Society India N G O, Asia Vedic Cultural Research University సంయుక్త ఆధ్వర్యంలో డాక్టర్ లయన్ ఆకుల రమేష్ చేతుల మీదుగా Best Journalist of the Year award మరియు అవార్డుకు సంబంధించిన సర్టిఫికెట్, మెడల్ని అందజేశారు. ఈ సందర్భంగా కృష్ణ మాట్లాడుతూ, ఈ అవార్డు రావడంతో నాకు ఇంకా బ- ఎక్కువ బాధ్యత పెరిగిందన్నారు. నేను చేస్తున్న మీడియా సేవలను గుర్తించి నాకు అవార్డును అందించిన డాక్టర్ ఆకుల రమేష్కి ధన్యవాదాలు తెలిపారు. అవార్డు రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.